ఇద్దరు సాహసయాత్రికులు ప్రమాదవశాత్తు రెండు కొండల మధ్య ఉన్న ఒక లోయలోకి పడిపోయారు. ఆ రాత్రికి అక్కడే బస చెయ్యాలి అనే ఉద్దేశంతో చుట్టూ ఉన్న పరిసరాలను పరికిస్తూ కట్టెపుల్లలను ఏరారు. అలా ఏరి ఒక అతను ఏం చేశాడంటే నిప్పుని రాజేశాడు. ఒక అతను కనిపించలేదు. ఇతను వెతుకుతున్నాడు. వెతుకుతున్నప్పుడు అతను ఏం చేస్తున్నాడంటే కట్టెపుల్లల్ని నిచ్చెనగా తయారు చేస్తున్నాడు. అంటే ఈ ప్రమాదం నుంచి అక్కడి నుంచి బయటపడాలి అన్న ఉద్దేశంతో. అంటే ఇద్దరికీ సమస్య ఒకటే, వనరులు ఒకటే, కానీ ఆలోచించే విధానం వేరుగా ఉంది. ఒకళ్ళు అదే కట్టెపుల్లల్ని కాల్చేశారు. అదే కట్టెపుల్లలతో ఈ సమస్యను అధిగమించే ప్రయత్నంలో భాగంగా నిచ్చెన తయారు చేశారు. మన జీవితంలో కూడా అంతేనండి. అందరికీ 24 గంటలే ఉంటుంది. నువ్వు ఆ 24 గంటలతో నీ అవకాశాలతో నువ్వేం చేశావు? అద్భుతాలు సృష్టించావా? అధపాతాళానికి వెళ్ళావా అనేది నీ ఆలోచన నిర్ణయిస్తుంది. కాలాన్ని నీ ఆలోచనలు శాసిస్తాయి. నీ ఆలోచన తాత్కాలిక సుఖాల కోసం కాలుస్తూ పోతే నీ చేతిలోని అవకాశాలు కూడా చేజారిపోతాయి అనడానికి నిదర్శనమే ఈ చిన్న కథ.